HBN టీవీకి స్వాగతం. వర్షాకాలం ప్రారంభమైంది. ఏజెన్సీ గ్రామాలలో ని ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టాల్సి ఉండగా సిబ్బందితో అలాంటి పనులు ఏమీ చేయించడం లేదని కార్యదర్శికి చెప్పినా పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టర్ వేడుకున్న ప్రజలు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ అధికారులు గ్రామంలో ఎలాంటి పారిశుద్ధ్య పనులు చేపట్టడం లేదని, రానున్న వర్షాకాలంలో దోమలు వ్యాప్తి చెంది విష జ్వరాలు బారిన పడే ప్రమాదం ఉందని పంచాయతీ కార్యదర్శికి పలుమార్లు తెలిపినా పట్టించుకోవడం లేదని మండలంలోని ఆరో వార్డు కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. మేజర్ గ్రామ పంచాయతీ కావడంతో నిత్యం ప్రధాన రహదారి గుండా వ్యాపారులు వేసిన చెత్త చెదారం ట్రాక్టర్లో తీసుకెళ్లి డంపింగ్ యార్డుకు తరలించి ధ్వంసం చేస్తున్నారు. ప్రధాన రహదారుల గుండా చెత్తా చెదారం తొలగిస్తున్నట్లు షోయింగ్ చేస్తూ లోపలి కాలనీలో డ్రైనేజీలను పట్టించుకోవడం లేదని కారణంగా దుర్గంధ వాతావరణం నెలకొని దోమలు వ్యాప్తి చెందుతాయని కాలనీ వాసులు వాపోతున్నారు. జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి రానున్న వర్షాకాలంలో ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీలోని ప్రజలు ఎలాంటి విష జ్వరాలు బారిన పడకుండా పరిసరాలు పరిశుభ్రంగా డ్రైనేజీలో పేరుకుపోయిన దుర్గంధాన్ని తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
అసలు ఈ కాలు ఈ ఈ కాలువ దీని నుంచి అసలు అవసరమే లేదు కదా అది. అవసరం లేని కాలువ అది. పైనుంచి నీళ్ళు వస్తాయి, తాగైతానంటే.
ఇక్కడ నుండి ఇక్కడికి కాదు మామ, అసలు అక్కడి నుండి ఉండే కాలువ పూడిపిర్రు వీళ్ళు. కాలువ ఎందుకు లేదు, అక్కడి నుండి ఉండే
మేము చేయలేదంటే ఫోన్ అన్నీ పడేస్తా ఉండు.
మొత్తం పూడుకుంటూ వచ్చింది కాలువ ఎందుకు లేదు?
ఎందుకు అంటున్నది మరి తెలియదానే కొత్త సరిగ్గా బండలోడేసిన వల్ల ఓడిసిపోతాయి.
అవి ఏం ఎల్లకాలం ఉండేది కాదు, అవసరానికి వేసుకున్నారు.
వాళ్ళు ఇంటి వెనక ఇంట్లో కట్టుకుంటారు కాబట్టి
మరి ఒక ట్రిప్ రమ్మని కదా, తెప్పించి రేపు సార్ కలెక్టర్ గారు, మాది ఆరో వార్డు, ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ.
తీపిచ్చి.
ఇందులో దీనికే మళ్ళీ ఎక్కువ వాటర్ పోతుంది. ఈ పక్క కాలువ అంతా పూడిపోయారు, కాలువ పట్టించుకోవడం లేదు. మళ్ళీ స్కూల్ ఉన్నది ఇక్కడ, చిన్న పిల్లలు ఉన్నారు.
రోగాలు వచ్చే ఉపాయాలు ఉన్నాయి అన్నీ. ఆ ఈగలు, దోమలు, చెత్త చెదారం అంతా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. మీరు దయచేసి ఈ కాలువని పూర్తి చేసే ఉపాయం చేయండి. దయచేసి స్కూల్ ఉన్నది ఇక్కడ, పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. మా వార్డుని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. కార్యదర్శి పట్టించుకోవడం లేదు, గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టించుకోవట్లేదు. దయచేసి మీరే చర్య తీసుకోగలరని కోరుతాను.
ఇక్కడ స్కూల్ కూడా ఉన్నది, చిన్నపిల్లలు చదువుకుంటారు, వాళ్ళు కూడా జ్వరాల బారిన పడే పరిస్థితి ఉన్నది. ఈ కాలువలు సాగు చేయాలని
ఇన్నాడికి నిన్నటిది కాదు, నిన్న గోల ఉండే.
దయచేసి సిబ్బందిని పంపించి
దయచేసి కలెక్టర్ గారికి కోరుతున్నాం.
ఇయ్యాల దాకా ఆగని ఇచ్చిన కదా.
ఇది నీట్గా చేయించగలరు.
ఇల్లండి.
మాది ఏటూరు నాగారం ఆరో వార్డు, ఆరో వార్డు సభ్యులం. ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ పై అధికారులు కానీ ఎవరు ఆ, ఆ, శ్రద్ధ తీసుకోకుండా ఈ చెత్త చెదారం కాలువలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ బడి బడి కూడా ఉన్నది. బడి పిల్లలు రోగాన బా- బారిన పడే అవకాశం ఉన్నది. కావున రా- గ్రామ గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ పై అధికారులు, కలెక్టర్ గారు గారు కానీ ఆ, చొరవ తీసుకొని మాకు బాగు చేయగలరని కోరుతున్నాను.